Good morning all of you. ఈరోజు మనము 8వ తరగతి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రకృతి వికృతుల గురించి తెలుసుకుందాము. అక్షరము అక్కరము, అక్షరము అంటే అక్కరము. అద్భుతము అబ్బురము, అద్భుతము అంటే వికృతి అబ్బురము. ఆశ్రయము, ఆశ్రయానికి వికృతి ఆసర. కాంక్ష, కాంక్ష అంటే ఖర్చు అనేది వికృతి. కాంక్ష ఖర్చు, లాస్ట్ టెట్లో కూడా ఇది వచ్చిందండి, కాంక్ష ఖర్చు అనేది. చంద్రుడు చంద్రుడు, చంద్రుడు చంద్రుడు. తీరము దరి, తీరము దరి. దీపము అంటే దివ్య అనేది వికృతి. దీపము దివ్వె. ధర్మము దమ్మము, ధర్మము దమ్మము. పంక్తి బంతి, పంక్తి అంటే బంతి. పక్షి పక్కి, పక్షి పక్కి. భోజనము బోనము, భోజనము వికృతి బోనము. యోధుడు అనేదానికి వికృతి జోదు, యోధుడు అంటే జోదు. నెక్స్ట్ రత్నము రతనము, రత్నము రతనము. విధం వితం, విధం వితం. సంధి సంధి, సంధి సంధి. స్తంభము కంబము, స్తంభము అనే పదానికి వికృతి కంబము. స్థలము తల, స్థలము అంటే తల అండి వికృతి. స్నానము తానము, స్నానము అంటే తానము. నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి చదువుతానండి. అక్షరము అక్కరము, అద్భుతము అబ్బురము, ఆశ్రయము ఆసర, కాంక్ష కచ్చు, చంద్రుడు చంద్రుడు, తీరము దరి, దీపము దివ్వె, ధర్మము దమ్మము, పంక్తి బంతి, పక్షి పక్కి, భోజనము బోనము, భోజనము అంటే బోనము, యోధుడు జోదు, రత్నము రతనము, విధం వితం, సంధి సంధి, స్తంభము కంబము, స్థలము తల, స్నానము తానము. ఇవండి 8వ తరగతి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రకృతి వికృతులు. చివరిలో ఇచ్చారు చూడండి, అవండి కొన్ని మెయిన్ ఇంపార్టెంట్వి. ఒక టెక్స్ట్ బుక్ చివరిలో ఒక బాక్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.